ముఖ్యంగా ఆదివాసీ రైతులు కానీ, ఆదివాసీ ఏతర రైతులు కానీ గమని కింద నేల తగలడం వల్ల చాలా మన కాయ వేస్ట్ అయ్యేది. అంటే మన పురుగు పట్టేయడం కానీ, చిక్కుడే కాదు, బీర ఉంది, మీరు చూశారు, బీర ఉంది, అలానే కాకర ఉంది, ఆనపు ఉంది, అలాగనే మన నాటు చిక్కుడు ఉంది. సో అలానే మన టమాటా కూడా మన ఈ విధానంలోనే తీసుకురావచ్చు. అంటే మనం ఇంత క్రితం టమాటా కూడా ఇదే విధానంలో చేసాం. సో అన్ని తీగ జాతులు కూడా ఈ విధంగానే ఈ విధానాన్ని అవలంబించడం ద్వారా క్వాలిటీని పెంచవచ్చు, తద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కాబట్టి ఈ విధానాలు అన్ని తీగ జాతులు కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ మట్టి జీవం పెరగడం ద్వారా మీరు ఈ చిక్కుడుకాయ పొడవు చూడొచ్చు. చూడండి, 1, 2, 3 జానలు. జనరల్గా జాన జానన్నరతో వచ్చే చిక్కుడుకాయ ఈరోజు 3 జానలతో, అంటే అడుగున్నర 2 అడుగుల పొడవుతో మనకి పెరుగుతుంది. ఈ జీవా ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఈ మట్టి జీవం పోసుకుంటుంది. ఈ మట్టి జీవనం ద్వారా ఈ పెరుగుదల, ఈ ఆరోగ్యవంతమైన కూరగాయలు మన అందరికీ అందించి మన జీవన విధానాన్ని, మన ఆరోగ్య విధానాన్ని మరింత ఉల్లాసంగా, ఆహ్లాదంగా ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఒక్క ఆదాయమే కాదు, ఇది ఆరోగ్యం. అలానే మన మట్టి, మన చుట్టుపక్కల ఉన్న మట్టి, అవి డైవర్సిటీ. కాబట్టి దీన్ని మనం మన మదిలో పెట్టుకొని మరింత పటిష్టవంతమైన ఈ జీవ వైవిధ్య పెంపుదలకి జీవ వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ చేపట్టాలని, దీనికి సహకరిస్తున్న మన అండ్ నబార్డ్ లాంటి సంస్థలు మా లాంటి ఆర్గనైజేషన్స్కి సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి కొద్దిగా ముందుకెళ్దాం, ఇంకా మిగిలినవన్నీ కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ నర్సరీని చూడొచ్చు. ఈ నర్సరీలో ముఖ్యంగా మన నాటు మామిడితో అంటుకట్టే విధానం ద్వారా రైతులందరికీ కూడా ఈ ప్రాంతంలో మామిడి దిగుబడిని పెంచే విధంగా ఈ మొక్కని అంటుకట్టిన తర్వాత 60 రూపాయలకే మనం అందిస్తున్నాం. బయట ఖరీదుతో చూసుకుంటే చాలా తక్కువ ఖరీదుతో మనం ఆదివాసీ రైతులకి ఈ మొక్కను అందిస్తున్నాం. అలానే జామ, ఇప్పుడు జామలో కూడా గ్రాఫ్టింగ్ విధానాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఈ గ్రాఫ్ట్ని ప్రమోట్ చేసి వాళ్ళ ముఖ్యంగా హార్టికల్చర్ ఆదాయం, ఉద్యానవన పంటల ఆదాయాన్ని కూడా ఆదివాసీల్లో పెంచాలి. ఎందుకంటే వాళ్ళు అంటే స్లోప్ అగ్రికల్చర్ అంటాం, పోడు వ్యవసాయంలో ఉన్నారు. ఈ వాలు వ్యవసాయంలో, కొండపోడు వ్యవసాయంలో ఎక్కువగా మీకు సాయిల్ ఎరోజన్ కంట్రోల్ చేయాలంటే ఈ ఉద్యానవన పంటలను కూడా మనం ప్రోత్సహించాలి. తద్వారా ఇంటర్ క్రాప్స్ని మనం ఈ వాళ్ళు వ్యవసాయంలో ఇంటర్ క్రాప్స్ని పెంచాలంటే మీరు చూడొచ్చు, మన పైనాపిల్ ఈ బార్డర్లో కూడా ఇక్కడ కూడా ఆదాయం రావాలని మీరు ఇదంతా ఈ పైనాపిల్ని రెండు విధాలుగా వాడుతున్నాం. ఒకటి ఇక్కడ ఆదాయ వనరుగా వాడుతున్నాం, రెండు ఆ పక్కన పిలకలు వస్తున్నాయి. ఈ పిలకల్ని మీరు చూడొచ్చు, ఆ పక్కన ఇగో పిలకలు, ఆ పిలకల్ని మళ్ళీ కొత్త రైతులకి ఇచ్చి దీన్ని ఒక నర్సరీ విధానాన్ని తీసుకొచ్చాం. ఈ విధంగా కూడా ఆదాయాన్ని మన రైతులకు వచ్చేటట్టు. ఇది కూడా అంటే ఇంతవరకు క్రాప్ సీజన్ ఆగస్టు సెప్టెంబర్లో మనకు పైనాపిల్ పెద్ద ఎత్తున వస్తుంది. ఇప్పుడు ఇది కూడా మేము కేరళ నుంచి తీసుకొచ్చి ఈ బార్డర్ క్రాప్ని ఏదైతే 3 to 4 months ఉంటుందో మన సింహాచలం వెరైటీ కాకుండా క్యూ వెరైటీని ఇప్పుడు ఇక్కడ ప్రోత్సహిస్తున్నాం. మోడల్ ప్లాట్స్ వేసాం, సక్సెస్ అయ్యాయి. మీరు కూడా చూడొచ్చు ఆరోగ్యవంతంగా పెరుగుతున్న మన పైనాపిల్. సో ఆ పక్కనే సక్కర్స్ వస్తున్నాయి. మిగిలిన రైతులకి ఈ నర్సరీ ద్వారా సక్కర్స్ని కూడా పండిస్తున్నాం. అలానే పంటను కూడా రైతులకి ఆదాయాన్ని మెరుగుపరచడానికి ఇది ఒక బార్డర్ క్రాప్లో అంటే కేవలం మన బయోఫెన్సే కాదు, ఆ ఫెన్స్ని రక్షించుకునేటట్టు మిగిలిన ఇది కూడా బయోఫెన్స్, మిగిలిన జంతువులు కానీ ఇవన్నీ మనకి డిస్టర్బ్ చేయకుండా చక్కగా మనకి ఇది బయోఫెన్స్గా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే ఆదాయాన్ని ఇస్తుంది, ముఖ్యంగా ఆదాయాన్ని ఇస్తుంది. సో మన గట్లని పటిష్టవంతంగా ఉంచుతుంది. సాయిల్ ఏ రోజున కాకుండా సాయిల్ని బైండ్ చేస్తుంది. కాబట్టి సాయిల్ ఎన్రిచ్ అవుతుంది, మాయిశ్చర్ ఎప్పుడూ ఉంటుంది ఈ ప్రాంతంలో. కాబట్టి ఈ మీరు ఆ సాయిల్ జీవం అభివృద్ధిని మనం సాయిల్లో మనం చూడొచ్చు. మీకు నేను చూపిస్తాను అది కూడా. అలానే రసాలు ఏదైతే మన లోకల్గా బాగా వస్తాయో రసాలు, అలానే మన సువర్ణరేఖ ఉంది. ఈ 3 వెరైటీలు ఇక్కడ మనం ఈ నర్సరీలో పెంచుతున్నాం. ఈ నర్సరీని మిగిలిన ఆదివాసీ రైతులకి ఉపయోగపడేటట్టుగా చేస్తున్నాం.
ఎంత టైం నుంచి వస్తుంది సార్ ప్రొడక్ట్ దీన్ని?
ఇది మన ఇప్పుడున్న మొక్క అంతా కూడా 2 సంవత్సరాల మొక్క, సంవత్సరం నుంచి 2 సంవత్సరాల మొక్కని మనం రైతులకి అందిస్తున్నాం. అంటే ప్రతి 6 మాసాలకి ఇది నర్సరీ సేల్స్ పెడుతుంటాం. ఈ మొక్కల్లో కూడా ఇప్పుడు మన దగ్గర 60 రూపాయలకే మన ఆదివాసీ రైతులకి అందిస్తున్నాం. ఆదివాసీల్లో వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలంటే ఏదైతే పైన కాంటూర్ ఉంటుందో, ఎక్కడైతే సాయిల్ ఎరోజన్ ఎక్కడ ఉంటుందో అక్కడ మన ఉద్యాన పంటలను పెంపొందింపు చేసి అలానే రైతుకి ఆదాయం వచ్చేటట్టు మన సాయిల్ బైండింగ్ అయ్యేటట్టు ఇంటర్ క్రాప్గా మన పైనాపిల్ని ప్రమోట్ చేస్తున్నాం. ఇది మేజర్ క్రాప్గా మ్యాంగో కానీ, క్యాష్యూ కానీ, అలానే ఆమ్లా కానీ, జామి కానీ ప్రమోట్ చేస్తున్నాం. ఈ విధంగా రైతు ఆదాయాన్ని పెంపొంది చేయడానికి కృషి చేస్తున్నాం. ఈ వ్యవసాయాన్ని అంతటినీ కూడా మనం జీవామృతం తయారు చేయటం ద్వారా మీరు జీవామృతాన్ని చూడొచ్చు.
ఇగో జీవామృతాన్ని మనం తయారు చేయడం ద్వారా ఈ జీవామృతం ద్వారానే మొత్తం వ్యవసాయం చేస్తున్నాం. సో కాబట్టి ఇది ప్రతి వారం మన మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేయడం అనేది జరుగుతుంది, మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి 10-15 రోజులకు కూడా పెస్ట్ అబ్జర్వ్ చేస్తాం. అబ్జర్వ్ చేసిన వెంటనే ఆ పెస్ట్కి కావాల్సిన బయో స్టిమ్యులెంట్స్ని తయారు చేసి అప్లై చేస్తాం. కాబట్టి మీరు చూస్తున్నారు ఆరోగ్యవంతంగా ఎక్కడా కూడా చీడపీడలు లేకుండా మీరు చూడొచ్చు. ఇప్పుడు బీర పెరిగింది కూడా మీరు చూడొచ్చు, ఎంత లేతని ఇదిగా చక్కగా బీర పంట వచ్చింది. కాబట్టి ఇవి ఇందులో కొన్ని మేము మళ్ళా విత్తనం కూడా కట్టి ఈ విత్తనాలను కూడా మిగిలిన రైతులకి ఇవ్వటం అనేది జరుగుతుంది. మనం ఇది మరో గ్రామంలో కూడా సందర్శిద్దాం. రైతులే తమ జీవ అమృతం కానివ్వండి, ద్రవజీవ అమృతం కానివ్వండి, ఘనజీవ అమృతం కానివ్వండి రైతులే తయారు చేసుకొని ఇతర రైతులకి నేర్పేటట్టుగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దానికి మేము మన ఫార్మర్ రిసోర్స్ పర్సన్ కూడా తయారు చేసాం. వీళ్ళే ఫార్మర్ రిసోర్స్ పర్సన్, వీళ్ళు వెళ్ళి ఇతర రైతులకి వెళ్ళి నేర్పేటట్టు తయారు చేస్తున్నాం. మీరు ఇప్పుడు ఘనజీవ టైప్ 3 ఘనజీవ అమృతాన్ని చూడొచ్చు. ఇందులో జీవాన్ని కూడా మీరు చూడొచ్చు. ఈ విధానం ద్వారా మనం ఈ మట్టిలో జీవాన్ని కూడా చూడొచ్చు. ఈ పొడి మట్టిలో ఇంత చక్కగా ఈ బయోస్టిమ్యులెంట్స్ వాడడం ద్వారా ఈ భూమికి మరింత జీవాన్ని ఇచ్చి ఆదాయాన్ని పొందే శిక్షణల్ని మేము ఇక్కడ ఈ ఫామ్లో కూడా రైతులకు తీసుకొచ్చి శిక్షణలు ఇవ్వడం, ఆ శిక్షణ ద్వారా మిగిలిన రైతులు దీన్ని అవలంబించడం. అలానే ఒక మా ఆబ్జెక్టివ్లో ఈ ఏవైతే 24 గ్రామాల జీవా గ్రామాలు ఉన్నాయో ఈ 24 కూడా బయో విలేజెస్గా మనం దీన్ని ప్రమోట్ చేస్తున్నాం. అందుగురించి బయో రిసోర్స్ సెంటర్స్ అని కూడా గ్రామాల్లో తయారు చేసి ఆవు మూత్రాన్ని అన్ని సాలల్లో కూడా ఇంటిగ్రేట్ చేసి ఆవు మూత్రం ద్వారా ద్రవజీవామృతం తయారు చేసుకునేటట్టు మన రైతుల్ని తమంతట తామే ఎలాంటి ఖర్చు లేకుండా చేసుకునేటట్టు శ్రమైక జీవనాన్ని పెంపొందించడానికి మేము కృషి చేస్తున్నాం. కేవలం ఇదే కాకుండా ఇప్పుడు మనకి వచ్చిన ఆవు పేడ కానీ ఇదంతా కూడా ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు. మేము ఇది కాంపోస్ట్ పిట్లు తయారు చేసాం. ఈ కాంపోస్ట్ పిట్ ద్వారా ఇది కాంపోస్ట్ తయారవుతుంది. ఇది కొట్టండి కాంపోస్ట్ తీసాం కాంపోస్ట్ అంతాను గత్తాన్ని తయారు చేస్తున్నాం. సో ఇలాగా ఇక్కడే గత్తం కూడా మన గత్తాన్ని కూడా ఇక్కడే ఎరువుని తయారు చేసుకొని పొలంలోకి ఇస్తున్నాం. ఇప్పుడు ఇది నిండిపోయింది. ఇప్పుడు దాంట్లో కూడా నింపడానికి ఇప్పుడు ప్రయత్నిస్తాం. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే 2 పొలాలు తయారవుతున్నాయో ఆ పొలాల్లోకి గత్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీరు దేశీ పెరటి కోళ్ళ పెంపకం పెంపకాన్ని కూడా ఇదే ఫారంలో చేపట్టాం. ఈ దేశీ కోళ్ళ పెంపకం ద్వారా రైతుల ఆదాయాన్ని గణనీయంగా పెంచవచ్చు. ముఖ్యంగా రైతు కేవలం అంటే ముఖ్యంగా మహిళలకి ఇది న్యూట్రిషన్ ఫుడ్గా ఉపయోగపడుతుంది. ఇందులో కూడా మొదటి 7 గుడ్లు కూడా కంపల్సరీ ఆడవాళ్ళు పిల్లలు తినాలని, మిగిలిన 7 నుంచి వచ్చిన 24 గుడ్లు పొదిగించి మళ్ళీ పిల్లలు పెట్టించి ఈ కోళ్ళ పెంపకం అనేది ఎప్పుడూ జరగాలని, వాళ్ళకి అవసరం వచ్చేటప్పుడు ఒక క్రెడిట్ కార్డుగా ఇది ఉపయోగించుకొని అమ్మి ఆ ఆదాయంతో వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, వెంటనే డబ్బులు ఉండవు. అలాంటప్పుడు దేశీ పౌల్ట్రీ అనేది చాలా పెద్ద ఉపయోగంగా, మంచి ఉపకరణగా ఈ ప్రాజెక్ట్ అనేది చిన్నదైనా సరే అవుతుంది. మీరు పిల్లలు పొదిగించడం కూడా చూడొచ్చు. మీరు పిల్లల్ని ఇలా ఇప్పుడు సహజంగా పిల్లలు పొదిగిస్తున్నాం. ఈ విధమైన విధానం ద్వారా ఎక్కువ మంది పిల్లలు వాటి లైఫ్ ఎక్కువ పెరుగుతుంది. తద్వారా చూడొచ్చు ఈ విధంగా సహజ పద్ధతుల్లోనే పిల్లల్ని కూడా చేయటం. కోళ్ళు పక్షి జాతి, అదే చెట్టు మీద కానీ లేదు ఏదైనా కర్ర మీద కానీ కూర్చొని పడుకోవడానికి చాలా ఇష్టపడుతుంది. సో అలాంటి సహజ పద్ధతుల ద్వారా ఇదిగోటి ఈ కర్రలు అమర్చడం ద్వారా కోళ్ళు అన్నీ కూడా పైన వచ్చి నిద్రపోతాయి రాత్రిపూట. రెట్టలు కింద వేస్తే ఈ రెట్టను కూడా వేస్ట్ చేయకుండా దీని అంతటిని తుడిచి మనం ఇప్పుడు మీరు గొరిమి మన కాంపోస్ట్ పిట్లు చూసారు, కాంపోస్ట్ పిట్లో దీన్ని కూడా మేము ఎరువుగా ఉపయోగించుకుంటున్నాం. సో మనకి కోళ్ళు న్యూట్రీ ఫుడ్డే కాదు, ఆదాయ వనరే కాదు, ఎరువుగా కూడా మనకి ఉపయోగపడుతున్నాయి. మనం కోడి రెట్టను కూడా మన ఎరువులో భాగాన్నిగా చేసాం. అంటే మనం వీలున్నంత వరకు మన వనరులు ఏవి కూడా నిరుపయోగం కాకుండా, వేస్ట్ అవ్వకుండా, వేస్ట్ నుంచి కూడా మనం వెల్త్ తీయవచ్చు అన్నదానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. చిన్నదే కానీ ఆ రెట్టను కూడా వేస్ట్ చేయకుండా తీసుకెళ్ళి మనం మన కాంపోస్ట్ పిట్లో వేసి ఎరువుగా తయారు చేసుకుంటున్నాం. ముఖ్యంగా మీరు గమనిస్తే మన సహజ సిద్ధంగా దొరుకుతున్న అమోనియా ఇది మాకు మనం కానీ ఒక నెల రోజుల్లో మనం జాగ్రత్తగా లెక్కలేసుకుంటే దగ్గర దగ్గర 150 కేజీల మనకి కోడి రెట్ట దొరుకుతుంది. అంటే మనం 150 కేజీలు ఎవాపరేట్ అయిపోయినా సరే 50 కేజీల నుంచి 60-70 కేజీల మధ్యలో మన అమోనియాని మన నేలకి సహజ సిద్ధంగా ఇస్తున్నాం. కాబట్టి సహజ సిద్ధమైన అమోనియాని కోడి రెట్ట ద్వారా మన భూములకి అందించవచ్చని ఈ చిన్న ప్రయోగం మనకి నిరూపిస్తుంది. కాబట్టి ఇది కూడా ప్రతి ఒక్కరూ అవలంబించవచ్చు. ఈ విధానం ద్వారా నాటుకోళ్ళ పెంపకం ద్వారా ఆదాయాన్ని పొందొచ్చు, న్యూట్రిషన్ ఫుడ్ పొందొచ్చు. అలానే మన సాయిల్ని, మన మట్టిని జీవ పెంపొందుదలకి అమోనియాగా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ పద్ధతులను అవలంబించడం ద్వారా మన మట్టిని మరింత జీవవంతంగా చేయొచ్చు అన్నది ఈ మనకి తెలియచేస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ అవలంబిస్తారని కోరుకుంటున్నాను.